మీ పేరులలో మొదటి అక్షరమును బట్టి దేవుని వాక్యములను చదువుతున్నాను. మీ పేరు ఉందో లేదో చూసుకోండి. మొదటిది వై అక్షరం. వై అక్షరం పేరు మీదగా ఈలాగున వ్రాయబడింది. సామెతలు 9:10. యెహోవాయందు భయభక్తులు గలిగియుండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారము. రెండవది అక్షరం. అక్షరం పేరు మీదగా సామెతలు 9:6. ఇక జ్ఞానము లేనివారే యుండక బ్రతుకుడి, తెలివి కలుగజేయు మార్గములో చక్కగా నడువుడి. మూడవది జి అక్షరం. జి అక్షరం పేరు మీదగా సామెతలు 10:1. జ్ఞానముగల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధిలేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. నాల్గవది వ్యక్షరం. వ్యక్షరం పేరు మీదగా సామెతలు 8:10. వెండికి ఆశపడక నా ఉపదేశము అంగీకరించుడి, మేలిమి బంగారు నాశింపక తెలివినందుడి. ఐదవది ఏ అక్షరం. ఏ అక్షరం పేరు మీదగా కీర్తనలు 91:2. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను.